హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ రాజరాజేశ్వరి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది ఒక మంచి వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే మీరు చూడండి. మనకి కోటిలింగాల దేవాలయం గురించి నేను వీడియోస్ చేశాను కదా, మన ఛానల్లో ఆ వీడియోస్ ఉంటాయి, చూడండి. బాలభాస్కర శర్మ గారు ఈ రాజరాజేశ్వరి దేవాలయ పీఠాన్ని అయితే ఏర్పాటు చేశారు. దానిలోన ఇటువంటి శ్రీచక్ర మహామేరువులు, అలాగే వెయ్యిన్నొక్క శ్రీచక్రాలు, అలాగే రాజరాజేశ్వరి అమ్మవారి పీఠము చాలా విశేషంగా ప్రతి పౌర్ణమికి అన్నీ జరుగుతుంటాయి. దానిలో భాగంగానే కోటిలింగాల దేవాలయం కూడా ఈ ఆశ్రమంలోనే కట్టించాలని గురువుగారు సంకల్పం చేసి ఉన్నారు. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా తెలియాలంటే మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. తరువాత ఇందులో మీరు కూడా భాగస్వాములు అవ్వచ్చు.
బయలుదేరండి.
కోటిలింగాల దేవాలయంలో మన వంతుగా మనం భాగస్వాములమయ్యే అదృష్టాన్ని గురువుగారు మనకి కల్పించారు.
లక్ష్మీ చిన్నమ్మడు కోటి లింగాలు పెట్టేస్తున్నాడు బాబు. ఇంకా చీపురు కట్టలు తీయలేకపోతున్నారు అనుకుంటున్నారు.
ఈ ఈ విషయాల గురించి అన్నీ గురువుగారు చెప్పినవి ఈ వీడియో ఇరవై నిమిషాలు ఉంటుంది, ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి.
వాళ్ళ ముగ్గురికి ఇంకో మూడు జన్మలైనా మనందరి శక్తులు వాళ్ళకిచ్చి అమ్మని ప్రేమగా చూసుకోవాలి. పొగట్టు కాదు, నాలో ఉన్న ఆక్రందనని చెప్తున్నారు.
మనకి ఎంతో అదృష్టం ఉంటేనే ఈ వీడియో మొత్తం విని ఇలాంటి సువర్ణ అవకాశంలో పాలు పంచుకునే అవకాశం అయితే మనకి కలుగుతుంది.
ఇలాంటప్పుడు చెప్పతే ఎప్పుడు చెప్తాను, ఇది నాది అనుకుని వాళ్ళు చేస్తున్నారు. అలాగే నాతో పాటు ఈ ప్రయాణం చేసిన మీరందరూ కూడా పేరు పేరుని చెప్పడం కాదు. గొప్ప రాధాకృష్ణ సరిపిల్లు అసలు వేణు గారి గురించి చెప్పలేదు అంటే చెప్పకూడదని చెప్పట్లేదు, ఎందుకంటే అతని ఇంట్లో మనిషి, అతని గురించి చెప్పడం ఏంటని చెప్పట్లేదు. నాకు గురవయ్య పరిచయం చేశాడు, పిల్ల గురవయ్య పరిచయం చేశాడు. ఆ రోజు ఈ రోజు వరకు కూడా గురమల్లో ఉన్నాము. అలాగే రాధాకృష్ణ, మన రమేషు, అలాగే రత్నం గారు, అలాగే ప్రసాద్, అరుణ, అలాగే ఇంతమంది పేర్లు చెప్పాలని మిమ్మల్ని దూరం చేసుకోవడం కాదు. మీరు నా వాళ్ళే, ఎప్పుడూ నా వాళ్ళే. వెంకన్న పేరు చెప్పాను కాబట్టి దూరం వాళ్ళని దగ్గర చేయడం కాదు, వెంకన్న పేరు చెప్పాలనిపి చెప్పాను. మీరందరూ మా కుటుంబమే. మీ కష్టం నాది, నా కష్టం మీది, మన కష్టం అమ్మవారిది. అంచేత మీరందరూ కూడా సంకల్పం చెప్పుకొని ఇది మనది, ఎందుకు అవదో చూద్దామని ప్రయత్నం చేయండి. ఎలా అవుతుందో చూద్దాం అనడం వల్ల ఆగిపోయింది. అంచేత ఎందుకు అవదని మనం ప్రయత్నం చేస్తే గట్టిగా అవుతుంది. అలాగే మా తమ్ముడు శ్యాము, అలాగే రమేష్, అలాగే ముఖ్యంగా ఇంకో విషయం చెప్తున్నానమ్మా, నాకున్న మన బలము బలహీనత మా శర్మ. సత్యం చెప్తున్నాను, నాకున్న బలము వాడే, నా బలహీనత వాడే. ఎందుకంటే నా ఆలోచన ఇలా ఉంటే బాగుంటుందని చూస్తే దానికంటే రెట్టింపు చేస్తాడు. మొట్టమొదటి రాత్రి గట్టి పట్టుకుని ఏడ్చేయాలనిపించిందమ్మా వాడిని పట్టుకుని. అలాగే వాడిని చూస్తుండగా కళ్ళ నీళ్ళు వచ్చేసాయి. ఏంటి అసలు నాకు అమ్మవారు ఇచ్చిన వరం, పూజలో ఇది చేస్తే ఇలా చేద్దాం, ఇలా చేద్దాం, ఇలా చేద్దాం తాపత్రి పడిపోతాడు వాడు. అలాగ చేసి ఆ మైకులు పెట్టి, దీపాలు పెట్టి, ఇది పెట్టి, అది పెట్టి చేస్తూ ఉంటే యథాసుఖం విహరేత అమ్మవారు అనుష్ఠానం చేసుకుని నేను హాయిగా తరిస్తున్నాను. అంచేత ఇది మొట్టమొదటి వాడి గురించి పొగిడాను. ఎందుకంటే తండ్రి ఎప్పుడు పిల్లల్ని పొగడకూడదు. అది అన ఆయుద్ధాగ్ని అభిశోజిషానో కృత ప్రతీకో కృతయో నివేది కృతం పీత్వా మధుచారగవ్యం పితేవ పుత్రం పరీక్ష.
ఎప్పుడూ కూడా పిల్లల్ని పొగడకూడదు. కానీ మా అబ్బాయి అంటాడు అనుకుంటా, అన్నయ్య ఉన్నాడు కదా చూసుకుంటాడు అంటాడు. అంచేత అంచేత మీరందరూ కూడా నా పిల్లలే. నేను ఎప్పుడూ మీ భావాన్ని, మీరు ఎప్పుడూ హాయిగా నేరుగా గురువుగారి దగ్గర కూర్చుని మాట్లాడచ్చు, అంత స్వతంత్రంగా నేను చూసుకుంటాను. కాబట్టి ఈ ఆలయ నిర్మాణం చేసి తరిద్దాము. మరొకసారి చెప్తున్నాను, అన్యదా భావించద్దు. అలాగే చందు, వీళ్ళు, మన శ్యాము, వీళ్ళందరూ కూడా మనది సర్వసైన్యాధిపత్యం ఒక అద్భుతమైన విప్లవాన్ని తీసుకురావాలి, శివశక్తిని తీసుకొచ్చి. అలాగే మా తోడు నీళ్ళుగా ఉండేటువంటి ఎప్పటి నుండో మా నాగేశ్వరరావు గారు రాత్రి ఎందుకో నిన్న పొద్దు నుంచి పూజ చేసుకుంటే కనిపిస్తే వెంటనే ఫోన్ చేయమని చెప్పాను. మానవుడి మీద ప్రసరిస్తున్నప్పుడు అమ్మవారి శిరస్సు మీద ఉండేటువంటి చంద్రుడు పరితపించి తాను స్వీకరించినటువంటి శీతలాన్ని, శీతలము అంటే చల్లదనాన్ని అభివర్షింపజేస్తాడట. ఆ అభివర్షింపజేసేటప్పుడు అందరం కూడా ఆ జలంలో సమృద్ధిగా స్నానం చేస్తే గాని అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపం మనకి గోచరించింది. అందుకే దేవతలకి మానవుడికి కూడా చంద్రుడే స్నానం చేయిస్తాడు. ఆ చంద్రుడు స్నానం చేసేటప్పుడు వచ్చేటువంటి సుధ మన మనస్సుని పవిత్రతలోకి తీసుకొస్తుంది. ఒకవేళ ఆ క్షణం వరకు ఏదైనా అవివేకంతో తప్పు చేసినా అవివేకంతో మాట్లాడి తెలుసుకోవాలి. నామము రూపము తెలుసుకుంటే భగవత్ అంటే ఏంటో తెలుస్తుంది. అదే గురువు మనకి ఆదిశంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో వివరించి ఇచ్చారు. ముప్పై ఏడవ శ్లోకం నుండి అరవై ఏడవ శ్లోకం వరకు కూడా. బాధ పెట్టడానికి పుట్టేవా, బాధ పడడానికి పుట్టేవా అని అడుగుతాడట జీవుణ్ణి. ఆయన ఏం చెప్తాడండి? మనం ఏం చెప్పగలం? నన్నే మీరు అడిగే ప్రశ్న, దేనికి పుట్టేవయ్యాను అంటే ఏం చెప్పగలం? దేవకార్య సముద్యత, మంచి కార్యాలు దేవకార్య సముద్యత. ఇప్పుడు బుర్రకెక్కింది నాకు, బుర్రకెక్కింది కాబట్టి అది వేగంగా చేయాలి. అమ్మ బాబోయ్ సత్యనారాయణ గారు తన అన్నారు, లేచి నమస్కారం పెట్టి క్షమించండి, మీ గురించి బాధతో చెప్పింది, మీరు ఏమైపోతారో అన్న బాధ నాకు, మీరు ఏమైపోతారంటే బెంగ నాకు, మీరు బాగుండాలి, మీరు బాగుంటేనే చెయ్యాలి, బాగుంటాం. మహనీయులు కర్ణాటకలో శివాలయం నిర్మాణం చేశారు. నూట మూడు సంవత్సరాలు పట్టింది ఆ శివాలయం కట్టడానికి. రికార్డు కూడా ఉన్నది. అతను ఏదో పాపం నాలుగు చోట్ల పెట్టడం తేవడం, అది చేస్తాను ఇది చేస్తాను, మొత్తం మీద కరిగిపోయేది, ఎప్పటికీ అవ్వలేదు. అతను, అతని కొడుకు, అతని మనవడు, అతని ముని మనవడు, ఆఖరి కూతురు కొడుకు పెట్టాడు. అంటే నూట మూడవ సంవత్సరంలో ప్రాణ ప్రతిష్ఠ జరిగింది.
అన్ని సంవత్సరాలకి పట్టాలని కాదు నా ప్రయత్నం. మనం ఏ మూడ్లోనో ఉన్నాం కాబట్టి ఆ రోజు చెడింది, మన మూడు మారింది. ఈ మూడ్లో చేసేద్దాం, ఈ మూమెంట్లో చేసేద్దాం, చిన్న చిన్నగా ఇక్కడే పెట్టుకుందాం. అమ్మ శివశక్తి స్వరూపిణి లలితాంబిక, శివుడు శక్తి అని అనుకుందేమో చేసుకుందాం. అంచేత ఈ రోజున అద్భుతమైన ముహూర్తము, విశాఖ నక్షత్రం, గురు నక్షత్రం, ఆదివారం, ఏకాదశి, ధనుర్మాసము. ఇంకా అంతకంటే గొప్పది మార్గశిర మాసం. మార్గశీర్షేషు వాగ్దేవి పుష్యే పద్మావతి చైవ ఉంది. మార్గశీర్ష వాగ్దేవి ఆవిడ సెలవిచ్చింది ఈ రోజున చేయమని. హఠాత్తుగా వారం రోజుల్లో టకటకటక అనుకుని ఇది చేరింది. నా నా భార్య నమ్మలేకపోతాను. వారం రోజుల్లో ఇంకా ఆరు సంవత్సరాలు నేను వెయిట్ చేసిన వారం రోజుల్లో టక్ టక్ చెప్పారు, చేసి అంతే. ఆవిడ ఒప్పుకోరు. కాబట్టి ఎవరో ఈ క్లాస్ కొట్టేస్తారు అని ప్రారంభిస్తున్నాము. ఈ శుభగడియాల్లో మనం ఒక శివలింగాన్ని, అంటే ఏంటి, ఇక్కడ నిర్మాణం జరిగే వరకు కూడా ఆ శివలింగాలన్నీ కూడా జలాదివాసం. తతో భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మరాక్షస యక్ష యమదూత సాకిని ఢాకిని సర్ప స్వాపద తస్కర జ్వరాది ఉపఘాత సర్వే జ్వలంతం పశ్యంతు మాం రక్షణార్థం మమ దేశ సౌభాగ్య సిద్ధ్యర్థం మమ గృహే మమ శరీరే వర్తమాన వర్తిష్యమాన ఆగామిత సర్వారిష్ట శంకర సాంబవర లోక కళ్యాణార్థం కోటి శివలింగ పరిసమాప్త్యర్థం లింగబాణేషు సకల జీవ సిద్ధ్యర్థం లింగ బాణేషు జలాదివాసాఖ్యం కర్మ కరిష్యే. సకల చైతన్యాలు వచ్చేది నీటి వల్ల వస్తుంది. సకల చైతన్యాలు సకల జీవకోటికి సకల ప్రాణకోటికి వాయువు, జలము, అగ్ని, చైతన్యము, పృథివీ ఇవన్నీ ఎలా అవసరమో నీటిలో ఉండేటువంటి సకల ప్రాణశక్తులు కూడా లింగ చైతన్యానికి సంక్రమించాలనేటువంటి భావంతో మనం నిర్మాణం చేసే
నమః. ప్రముంచ ధన్వనస్త్వముభయోరాగ్నియోర్జ్యాం యాశ్చ దేహస్తైషవः పరాతా భగవో भवतस्य धनुस्त्वकं सहस्राङ्गशते सुधे निशीर्य शल्यानामुका शिवो नः सुमना भव विद्यन्दनः कपर्धिनो विशल्यो भानवागुम्बुता अनेसन्नस्येषव आभुरस्य निषङ्गतिः या ते हेतुर्मे दुष्टमहस्ते बभूव ते धनुः तयास्मान् विश्वतस्त्वमयक्ष्मया परिभृता नमस्ते अस्वायुधाय अनाथताय धृष्णवे उपाभ्यामदते नमो बाहुभ्यां तव धन्वने परिते धन्वनो हेतिरस्मान् वृणक्तु विश्वतः अधो यैषिभिस्तवारे तस्मन्निते हितम्। नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः।
కుర్చీ తెచ్చమ్మా రమేష్ కుర్చీ పట్టే
नमो हिरण्यबाहवे सेनान्ये दिशाञ्चपतये नमो नमो वृक्षेभ्यो हरिकेशेभ्यः पशूनां पतये नमो नमः सस्पिञ्जराय कृषीपते पथीनां पतये नमो नमो बभ्लुषाय निम्याधने अन्नानां पतये नमो नमो हरिकेशायोपवीतने पुष्टानां पतये नमो नमो भवस्य हेत्ये जगतां पतये नमो
ముగతమ్మ వారు రమ్మను. నమో కాదు బాబు ఇక్కడ పెట్టి చెప్తాను. లభ్యాయ చ లభ్యాయ చ నమః శూన్యాయ చ శూన్యాయ చ నమ పన్యాయ చ పన్నసజ్జాయ చ నమో భద్రమానాయ చ విఘ్నతే చ నమః గృహతే చ ప్రగృహతే చ నమో వక్రగేభ్యో దేవానాగం హృదయేభ్యో నమో విచ్చేనకేభ్యో నమో విజిన్వత్యేభ్యో నమః ఆరహతేభ్యో నమః ఆమీవత్యేభ్యః ప్రాపే అంధరస్పదే దరిద్రనీలలోహితా ఏషాం పురుషాణాం ఏషాం పశూనాం.
नमः।
అంటే ఈశ్వరుడే అమ్మ యొక్క నాభ్యాల వాల రోమాలి లతాఫల కుజద్వయి అంటున్నాం. అంటే అమ్మవారు సగభాగము, అయ్యవారు సగభాగమే లలితా సహస్రం. అంచేత ప్రతి వాక్యానికి పదకొండు నుండి పదహారు అక్షరాల తత్వాలు ఉంటాయి. పదకొండు అంటే ఈశ్వరుడు, పదహారు అంటే అమ్మవారు. అంచేత ప్రతి వాక్య ప్రతి లైన్కి పదహారు అక్షరాలతో లలితా సహస్రం నూట ఎనభై ఒక శ్లోకాలు ఉంటాయి. అంటే ఇది ఏ సహస్రానికి కూడా ఇలా ఉండదు. ఆ లైన్ అంతా పదహారు ఉండొచ్చు, పదిహేడు ఉండొచ్చు, పద్నాలుగు ఉండొచ్చు, పదమూడు ఉండొచ్చు. కానీ లలితా సహస్రానికి మాత్రం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవగారి సముచిత ముప్పై రెండు అక్షరాలు. అంచేత ఇటువంటి చైతన్యంతో ఈ పరమేశ్వరుణ్ణి మనం ప్రాధేయపడుతున్నాము. ఇంకా రేపటి నుంచి ఇంక పని ఏంటంటే ఎన్ని లింగాలు ఆశ్రమంగా వెళ్ళి వాళ్ళ చేత సంకల్పం చెప్పించి రేపటి నుంచి కూడా ప్రతిరోజు ఇలాగే సంకల్పం చెప్పి వాళ్ళ చేత వేయించడం ఉంటుంది. మీకు తీరుబడి ఉన్నప్పుడల్లా నాలుగు వందల నలభై ఒక రూపాయలు జేబులో ఊరేయను కానీ మీరు వచ్చి లింగం వేసేసుకుంటారు.
నాలుగు వందల నలభై ఒక్క రూపాయలు అమ్మ దగ్గర కట్టేయడం, అయ్యవారు బోడిలింగం కదా తెచ్చిపెట్టేయడం. అంచేత మనం చేసేటువంటి సాంప్రదాయమే మన జీవితాన్ని బాగు చేస్తుంది. శక్తి ఉన్న వాళ్ళు శక్తి లేని వాళ్ళు కాదు, ఈశ్వరుడు అందరికీ కరుణిస్తాడు, అమ్మవారు అందరికీ కరుణిస్తుంది. కానీ సర్వశక్తిమయి, డబ్బు ఉండడం శక్తి కాదు, డబ్బుతో పాటు భక్తి ఉండడం శక్తి. భక్తి భావాన్ని లేని వాడిని కూడా భక్తిలోకి దించేటువంటి ఏకైక మార్గము ఆధ్యాత్మ మార్గం. ఈ మార్గాన్ని మనం తప్పకుండా పూజ తప్పకుండా చేద్దాం. మోసము అనేటువంటి పదం భగవంతుని కృపలో లేదు కాబట్టి ఎవ్వరినీ ప్రలోభ పెట్టకుండా ధర్మ మార్గంలో వాళ్ళకి బోధపరిచి చేసేటువంటి ప్రయత్నమే శివశక్తి రూపిణి లలితాంబిక. ఆవిడ మనల్ని స్వీకరిస్తుంది, మనం ఇచ్చేటువంటి అనుగ్రహిస్తుంది. కాబట్టి మనం ఈ రోజున ఆవిడ నిర్ణయించుకుంది, ఈ రోజున మనం ప్రారంభిస్తున్నాము. మీ అందరికీ పేరు పేరు నాకు చెప్పలేను కానీ తప్పకుండా చేయాలి. ముఖ్యంగా ఇంకొక సంకల్పం ఎందుకో చేసుకున్నాను, కంప్లీట్ గా సహస్రమేరవుల ఆలయం నేను ఏదో చేశాను, కానీ శివశక్తి రూపం ఇది చేసేటువంటిది మీరు పూర్తిగా బాధ్యత పడండి. ఇదిగో ప్రతిష్ట రేపు గురువు గారు అని చెప్పే వరకు కూడా నన్ను హాయిగా జపం చేసుకోనండి. మీరే సర్వసైన్యాధిపత్యంగా పొంది ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వామ్యం అనేటువంటి సంకల్పం మీరు ఈ రోజున పెట్టుకోండి. నాకు చెప్పలేదనేటువంటి భావం వద్దు. మనందరం కలిసికట్టుగా చేస్తే హాయిగా అద్భుతంగా వస్తుంది. అమ్మవారు కరుణిస్తే మీ అందరికీ చెప్తున్నానమ్మా, అద్భుతం సృష్టిస్తుంది. శివరాత్రి నాటికి పదహారు అడుగుల శివలింగం మన ఆశ్రమానికి వస్తుంది. శివరాత్రి నాటికే రావాలని ప్రయత్నం చేస్తున్నాము. అమ్మవారు అనుకూలిస్తే ఎనిమిది అడుగుల నుండి పదహారు అడుగుల మధ్యలో శివలింగం వస్తుంది. ఊరేగింపుగా తీసుకొచ్చి మన ఆశ్రమంలో పెట్టాలి. నిన్న నా అతనికి చెప్పాడు అబ్బాయి తప్పకుండా చేస్తానని, ఒకవేళ శివరాత్రికి ఇవ్వలేకపోతే ఉగాది నాడు తెస్తానని చెప్పాడు. అంచేత మనం ముందు శివరాత్రికే రావాలని గట్టిగా ప్రార్థన చేద్దాం. మీరందరూ ఒకటే చెప్తున్నానమ్మా, మనం కోటి లింగాలు ఎంత వేగం పదకొండు లక్షల లింగాల ముందు ప్రాణప్రతిష్ఠ చేసుకుంటూ అలాగా వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. అందుకే మన దగ్గర డబ్బులు ఉన్నా వాడు చేయాలి కదా. వాడు ఏం చెప్పాడు గురువు గారు, పదకొండు లక్షల లింగాలు ముందు ప్రాణప్రతిష్ఠ చేయండి, తర్వాత రోజుకి నేను పెట్టేసుకోండి అని చెప్పాడు. అంచేత పదకొండు లక్షల లింగాలు వాడు వాడు ఏం ఇవ్వాలంటే వేరుగా మనం వాడికి ఎంతో కొంత ఇవ్వాలి కదా. అంచేత అందరం కూడా సర్వసైన్య వెయ్యి మంది మనిషి వంద లింగాలు బుక్ చేస్తే పదకొండు వేల లక్షలు పదకొండు లక్షలు అయిపోతాయి. అంచేత తప్పకుండా మనందరం చేయాలి. మన సంస్కృతి మన ధర్మాన్ని శ్రీకాకుళం వచ్చి ఈ తరించి ఈ యొక్క దివ్యశక్తిని ప్రపంచమంతా చాటాలి. అందరం కూడా కలిసి భగవంతుని శక్తికి ఈ రోజు నుంచే పట్టుబడి ఉన్నానని చెప్పి ప్రాధేయపడుతూ ఉండండి. ఓం ఆదిత్యాగ్నే హవిషోషానా కృతప్రదీతో కృతయోనిదేధి కృతం వీత్వా మధుచారగవ్యం విధేమపుత్రమభిరక్షతా దివం. ఓం ఓషధయస్సం ఓషధయ ఓషధయస్సం సంవదంతే వదంతే సగం సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా రాజ్ఞేతి రాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణ కరోతి గొప్పగా చెప్పుకుంటారు. మన గురించి నలుగురు చెప్పుకుంటారు, చీటిట్లేదు. వాళ్ళిద్దరూ చెప్పుకుంటారు. లోపల ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ మన గురించి ఆలోచిస్తే ఈ కార్యం అయిపోతుంది. ఏ ముహూర్తాన్న kunchalakuramayyapeta అమ్మవారు నాకు తీసుకొచ్చిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒకే భావంతో మహాయజ్ఞంగా తలపించి ఇక్కడున్న వాళ్ళందరూ బాగుండాలి, నేను బాగుండాలి, ఆశ్రమం బాగుండాలి, ఆశయం బాగుండాలి, ప్రపంచం బాగుండాలి అని చేసే తపనకి ఈ రోజున మంచి శుభసూచకం అని చెప్పుకోవాలి. మీరందరూ కూడా నేను సంకల్పం చెప్తాను. ఆ సంకల్పం చెప్పిన తర్వాత ఇందులో శివలింగాన్ని వేసి మనం ప్రారంభిద్దాం. ఏమమ్మా శర్మ, సరిగ్గా ప్రారంభించేటప్పుడు పిలుస్తాం.
హలో హలో
శ్రీ గురుభ్యో నమః. సౌండ్ తగ్గించండి సార్, తగ్గించండి. ఇంకా మాట్లాడలేదు. అయం ముహూర్త సుముహూర్తోస్తు యత్తవో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ త్రయో సంస్మరణాత్ పురుషాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం హస్తేషాం గృహస్థేషాం పరాభవ ఏషాం దేవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. శచీ పురందరాభ్యా నమః. అరుంధతి వశిష్టాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు.
యవనానాం పతయే నమో నమో
రోహితాయ సపతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతయే నమో నమో భవంతయే వాణివృక్షితాయ ఔషధీనాం నమో నమ ఉచ్చే విఘోషాయ గ్రంథయతే పతీనాం పతయే నమో నమో కృష్ణవీతాయ దాపతే పతయే నమో నమః సహమానాయ దివ్యాదయావ్యాధీనాం పతయే నమో నమః ప్రభువాయ నిషంగినే సేనానాం పతయే నమో నమో నిషంగిన ఇవేపదే తస్కరాణాం తే నమో నమో వంచితే కాయూనాం నిచేరవే పరియరాయ యారణ్యానాం పతయే నమో నమః శృగావిద్యో దిగాంగద్యో ముష్ణతాం పతయే నమో నమో శివద్యో నక్తంజరభ్య ప్రకుందానాం పతయే నమో నమో ఉష్ణీజలే గిరిజరాయ కవించానాం.
పతయే వనాం పతయే పరివంచితే పతయే నమో నమో పతయే నమో నమో ఇషమభ్యో గన్వావిభ్యశ్చ వో నమో నమో ఆగన్వానేభ్యః ప్రతిదదానేభ్యశ్చ
నీటిలో చేయి ముంచకండి ఎవరు. అభ్యేభ్యో నమో నమో ఆయుష్యభ్యో మళ్ళీ
వో నమో నమో హస్తభ్యో భ్యశ్చ వో నమో నమో ఆసీనేభ్యశ్చ యానేభ్యశ్చ వో నమో నమో స్వపద్భ్యో జాగ్రభ్యశ్చ వో నమో నమో తిష్టభ్యో దావద్భ్యశ్చ వో నమో నమో
సమాభ్య సభాపతిభ్యశ్చ వో నమో నమో స్నేభ్యో స్వపతిభ్యశ్చ వో నమః.
నమో
సమాభ్యాదీభ్యో వివిద్యంతిభ్యశ్చ వో నమో నమో భువనాభ్యः సుగం మదేభ్యశ్చ వో నమో నమో వృక్షేభ్యः వో నమో నమో నాదేభ్యో నాగపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహభ్యः తుల్లకేభ్యశ్చ వో నమో నమో కృత్యో దంతకృత్యశ్చ వో నమో నమో మృగనేభ్యः స్వనిభ్యశ్చ వో నమో నమః స్వభ్యశ్చ వో నమః.
దేభ్యశ్చ వో వృత్తపదేభ్యశ్చ స్వపదేభ్యశ్చ
నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ నమః కపర్దినే చ విప్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ సుధన్వనే చ నమః గిరిజాయ చ దివిజాయ చ నమో మేరుష్టమాయ చ శతపదే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వర్షీయతే చ నమో వృద్ధనే చ నమో క్రియాయ చ మృతమాయ చ నమః ప్రవేశాజిరాయ చ నమః క్రియాయ చ దీప్యాయ చ నమః భూర్యాయ చ వస్వన్యాయ చ నమః స్రోతస్యాయ చ దివేశ్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్టాయ చ న్యాయాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ చ నమో జగన్యాయ చ పుణ్యాయ చ నమః సోభ్యాయ చ ప్రజన్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో పర్పర్యాయ చ నమః శ్లోక్యాయ చ సాంఖ్యాయ చ నమో వన్యాయ చ గత్యాయ చ నమః శ్రవాయ చ ప్రదేశయాయ చ హన్యాయ చ నమో దృష్టమే చ ప్రవృషాయ చ నమో దోషాయ చ ప్రహితాయ చ నమో నిషంగనే చ శపతే చ నమస్తే క్షే చ వేదాయ చ నమః స్వాజనాయ చ సన్మనే చ నమః సత్యాయ చ పత్యాయ చ నమః కాత్యాయ చ నీత్యాయ చ నమః సూర్యాయ చ సరస్యాయ చ నమో నాట్యాయ చ వేషంజాయ చ నమః పూర్త్యాయ చ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమః ఇంద్రియాయ చ సత్యాయ చ నమో వాక్యాయ చ దేశ్యాయ చ నమో వాస్తవ్యాయ చ వాసుమాయ చ.
వృద్ధాయ పూర్వ
ఓం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చ రుషాయ చ నమః శంకాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంసే చ హరీయతే చ నమో వృక్షేభ్యో హరికేతే నమస్కారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తేత్యాయ చ గోల్యాయ చ నమః పాద్యాయ చ వాద్యాయ చ నమః ప్రకరణాయ చోత్కరణాయ చ నమః కార్యాయ చ నమః జస్యాయ ప్రేమ్యాయ చ ప్రతికర్యాయ చ ప్రవాహయాయ చ నాయన్యాయ చ ప్రపంచాయ చ.
ధ్యాయ
సర్వసంక్షోభిణి సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిణి సర్వార్థశిఖరి సర్వోన్ముఖని సర్వోన్మాదిని సర్వమహాముద్రే సర్వపూర్ణి సర్వమంత్రిణి సర్వసంప్రదాయయోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖవిమోచని సర్వమృత్యుశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగసుందరి సర్వసౌభాగ్యదాయిని సర్వార్థ సాధక చక్రస్వామిని సర్వయజ్ఞయోగిని సర్వజ్ఞే సర్వశక్తే సర్వైశ్వర్యప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వవ్యాధి వినాశిని సర్వాధార స్వరూపే సర్వపాపహరే సర్వానందమయి సర్వరక్షాస్వరూపిణి సర్వేష్టఫలప్రదే త్రిపురవాసిని త్రిపురాశ్రీ త్రిపురమాలిని త్రిపుర సిద్ధే త్రిపురాంబా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. శ్రీమాత్రే నమః. దేవిఆశ్రమం ఏకోత్తర సహస్ర శ్రీచక్ర ఆలయము బాలభాస్కర్ శర్మ చారిటబుల్ ట్రస్ట్ తరపున మీ అందరి యొక్క ఆదరాభిమానాలు పొంది చక్కటి సంస్కారవంతమైన సాంప్రదాయబద్ధంగా చేసేటువంటి శ్రీచక్రాలయ నిర్మాణం చేసి తరిస్తున్నాము. ఆ జగన్మాత కృప వల్ల, ఆ జగన్మాత దయ వల్ల కోటి శివలింగ బాణ నిర్మాణం చేయాలని సంకల్పం చేశాము. అది ఈ రోజున నెరవేర్చేటువంటి రోజులు వచ్చాయి. తప్పకుండా ఈ కోటిలింగాల ఆలయం మనాశ్రమంలోనే నిర్మాణం చేసి తరిద్దామని సంకల్పం అమ్మవారు ఇచ్చారు. కాబట్టి రేపు ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఏకాదశి నాడు ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు మధ్యలో కోటి శివలింగాల ఆలయం నిర్మాణ ప్రారంభం జరుగుతుంది. ఆలయ నిర్మాణం శంకుస్థాపన మూడు నెలల తర్వాత ఉంటుంది. ఈ రోజున భక్తులందరి చేత కూడా స్వామివారి యొక్క బాణ లింగాన్ని జలాదివాసం సంకల్పం చేస్తున్నాము. ఈ సంకల్పం అమ్మవారు అయ్యవారి దగ్గర నుండి తీసుకోవడం జరిగింది. ఈ జలాదివాసం వల్ల మనందరికీ అద్భుతాలు జరుగుతాయి. ప్రతి భక్తుడు కూడా ప్రతిరోజు వచ్చి సంకల్పం చెప్పుకుని ఆ శివలింగాన్ని నీటిలో వేసి నిర్మాణం పూర్తయ్యే వరకు కూడా జలాదివాసంలో ఉంటూ ప్రతిరోజు కూడా శివపంచాక్షరి నామ జపము కోటి వరకు జరిగించాలని చెప్పి అమ్మవారి సంకల్పం. అంచేత ఎంత రోజుకైతే అంత భక్తులు కూడా వచ్చి చేసుకోవచ్చు. ప్రతిరోజు పదకొండు రుద్రనమకాలతోటి స్వామివారికి ఆ జలం సంప్రోక్షణ జరుగుతూ ఉంటుంది. నిర్మాణం పూర్తయ్యే వరకు కూడా మొట్టమొదట పదకొండు లక్షల లింగాలు ప్రతిష్టాపన చేస్తూ ఇంకా అక్కడి నుండి రెండు రాబోయే రెండు మూడు రోజు సంవత్సరాల్లో మొత్తం కోటి పూర్తి చేసి మన ప్రపంచానికి ఈ క్షేత్రాన్ని చూపించాలని సంకల్పం చేస్తున్నాం. కాబట్టి వెయ్యి శ్రీచక్రాలు ప్రతిష్ఠ చేసినటువంటి భక్తులు అందరూ కూడా, ముఖ్యంగా మీరు కూడా ముఖ్యంగా రావాలి, మీరు ఇందులో పాలు పంచుకోవాలి. ప్రతి ఒక్కరికి ఈ అవకాశం సద్వినియోగం చేసేటువంటిది. మీరొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క పది మందిని తీసుకొస్తే పదివేల మంది అవుతాం మనం. మనందరూ ఈ సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్దాము. ఒక ఒక లింగం నుండి నూట లింగాల వరకు, వెయ్యి లింగాల వరకు కూడా ఎవరైనా ప్రతిష్ఠ చేసుకోవచ్చు. ఈ అవకాశం ప్రపంచం అంతా చెప్పండి. అలాగే మనకి మొట్టమొదట ఈ సంకల్పం చేసిన వెంటనే మీ నామంతో ఇక్కడ రసీదు పొందినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆహ్వానాన్ని స్వీకరించి ఎల్లుండి ఆదివారం నాటికే మీరందరూ ముందుకు వచ్చి మీ దగ్గర ఉండే రసీదును చూపించి ఇందులో సంకల్పంలో పాల్గొనవాలి. అలాగే ప్రతి ఒక్కరికి స్వయంగా నేనే వచ్చి, అమ్మవారు కూడా నాతో వచ్చి మీకు ఈ ఆహ్వానాన్ని ఇచ్చినట్టుగా భావన చేసుకుని అన్యదా భావించకుండా మనందరం ఒకటే అని చెప్పి, మనందరం చేసే సంకల్పం ప్రపంచ శాంతి గురించి అని చెప్పి మనందరం ముందుగా వెళ్దాము. పరిపరి విధాలుగా ఆ తపనతో చేసేటువంటి జప ఫలితము ఈ రోజున దక్కుతోందని చెప్పి ఆనందంతో ఈ బాలభాస్కర శర్మ మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు నా ఆశీస్సులు ఇస్తూ ప్రపంచ శాంతికి మనందరం ఇంత అద్భుతమైన స్థితిని ఇంత సంకల్పం చేశామని చెప్పి ప్రపంచం చెప్పుకుంటే ఇప్పటికే సహస్రమేరువుల్ని చూసి అలాగే కోటిలింగాల్ని చూసి కూడా ప్రతి జీవి తరించాలని చెప్పి తపనతో చేసేటువంటి ప్రయత్నం మీ అండదండలు నాకు ఎప్పుడూ కావాలి. మీరందరూ నా వాళ్ళే, నేను మీ వాడినే, మనందరం అమ్మవారి యొక్క శిష్యులమే, పిల్లలమే. ఇదొక్కటి భావంతో చేసుకోండి. నేనే స్వయంగా పిలిచినట్టుగా భావించండి. ఇది వారి పిలిచాం వెళ్ళిపోవడం కాదు, ఇది అందరికీ వెళ్ళిపోవాలి. మొత్తం ఉండేటువంటి కనీసం ఎల్లుండికి ఒక లక్ష మంది ఈ వీడియో చూసినట్లుగా మీరందరూ కూడా మీ గ్రూపుల్లో మీ గ్రూపుల్లో పెట్టి ఒక లక్ష మంది దగ్గర నుంచి మనకి మెసేజ్లు రావాలి. ఆ ప్రయత్నం చేయండి. పదకొండు లక్షల లింగాలతో చేస్తే రేపు మాఘమాసంలో శంకుస్థాపన చేసి మనం ముందుకు వెళ్ళిపోదాం. తప్పకుండా అమ్మ యొక్క కృపకు, అయ్య కృపకు, గురువుగారి యొక్క అనుగ్రహానికి మీరందరూ దగ్గరగా ఉండాలని చెప్పి మరొకసారి బాలభాస్కర స్వామి చెప్తున్నాడు. సర్వం శ్రీ పరదేవత నమస్తే.